స్వామి, నా కొడుకుని దూరం చేసినావు, నా ఊరు కట్టలు చేసినావు, నా కోడలిని అమాయకురాలను చేసినావు, ముగ్గురు బిడ్డలు ఎట్లా సాకుండు స్వామి? నేనేమన్నా ఒకటి చెప్తే ఆ పాప ఎట్లా బతుకుతుంది?
అత్త అత్త, ఏందత్త ముక్కుంటాను అత్త?
కాదే శుక్రవారం పూట్ల ఏందో దేవుణ్ణి ముక్కుంటానన్న, అది కూడా ముక్కోని వాళ్ళు మధ్యలో వచ్చి దాన్ని గెలుపుతావా?
అత్త ఏంది ముక్కుంటాను అని అడిగినానత్త.
ఏంది అది కూడా చెప్పాలా నీకు?
చెప్పు అత్త.
అయ్యో రామ స్వామి, రొద బుర్రయ్య స్వామి, రొద తెలివి అని ముక్కుంటాడ.
అత్త అవి కానీ ఇస్తాడత్త?
ఇస్తాడమ్మా, అడుగు, ఇస్తాడు, అవి కూడా ఇస్తాడు, అడుగు.
అయితే నాకు ఏమని అడుగు అత్త నువ్వు.
అమ్మా నీకేమని అడుగుతాను స్వామి, ఇంటాండవా పాప ఏమంటుందో
తెలివి బుర్ర ఈ అని చెప్పు, అడుగు.
చూడు స్వామి, ఏమంటుందో ఇంటాండవా నువ్వు? చూడా పాప ఏమంటుందో, అమాయకంగా అడుగుతాంది. ఈ స్వామి ఆ పాపకి ఏం కావాలో ఈ నాకంటూ ఏంది అడిగినా ఇవ్వు కదా స్వామి, నా కొడుకుని దూరం చేసేసినావు, కన్నీ అగసాట్లో ఇస్తాను. ఆ పాప ఏందో అడుగుతాను కదా ఈ ఆ పాపకి.
అత్త ప్రసాదం అడుగుతాను అని అడిగినానత్త.
చూడు స్వామి, ప్రసాదం అంట. నేను ఇంత అడుగుతా అంటే ఆ ప్రసాదం అంటుంది, తెలుస్తుంది, వినపడుతుందా నీకు? ప్రసాదం అంట. మనం ఏమైనా ప్రసాదం పెట్టామా? గుడికి పో, గుడిలో ప్రసాదం పెడతారు, గుడికి పో. మనం ఏమైనా పొద్దున్నే పోయి పాపం ప్రసాదం చేసి పెట్టావా అప్పుడు నీకు ఇచ్చేకి? ఆయనకి ఏం పెట్టావు కానీ ఆయన ప్రసాదం నీకు ఇస్తాడు. అయ్యా రామా, ఏ ఏంది అడగలత్తా?
అత్త అడుగు అత్త.
ఏందంటే పొద్దున్నే స్వామి ఏదైనా అలుకుదాము, ముగ్గేద్దాము, ఆ ఇంట్లో ఏదైనా కాఫీ నీళ్ళు చేసిద్దాము, ఏందో ఒకటి అనుకోకోకుండా.
నానమ్మ, ఏంది మీది పొద్దు పొద్దున్నే ఇట్లా గొడవ పడుతున్నారు?
ఏ నేను చూడు ఏందో దేవుణ్ణి ముక్కుంటా అంటే మధ్యలో వచ్చి నాకు అది కావాలా ఇది కావాలా అనుకుంటుంది. ఆయన అడుక్కోవచ్చు కదా దేవుణ్ణి, నేనేందో మీ గురించి అడుక్కుంటాను.
మా నువ్వు యాలమ్మా రోజు నానమ్మని గెలుపుకుంటావు?
అత్త నువ్వు అడుగుతాన్నావు కదా అందుకు అడగమన్నాను అత్త.
ఏంది అడగమన్నానత్త? భగవంతుణ్ణి దేవుణ్ణి రోజు పూజ చేసి దేవుడా నా బిడ్డలు కాపాడు, నాకు స్వామి ఒక ధైర్యాన్ని ఇయ్యి అని ముక్కోల్లా.
అత్త అడుగుతాలే అత్త.
పొద్దు పొద్దున్నే ఏంది నానమ్మ అసలు మీ ఇద్దరిది?
ఏ నేనేదో దేవుణ్ణి ముక్కుంటానా, మీ అమ్మ వచ్చి మధ్యలో లోడ పెడుతుంది.
మా అయినా నువ్వు ఏంది మా ఎప్పుడు చూసినా నానమ్మని లోడ పెట్టుకుంటూ ఉంటా నువ్వు?
నానమ్మ ఏందో అడుగుతా అంటే అందుకు అడిగినానమ్మా.
అడిగిన పోయి అదో దేవుని ముక్కోండి మీరు, మీ అమ్మ ఎట్లా ముక్కోదు, మీ అమ్మ గురించి దేవుని ముక్కో
నేను ముక్కుకోలే ఇప్పుడు,
అంటే ముక్కోవు, నువ్వు ముక్కోద్దు, మీ అమ్మ ముక్కోదు.
నేను స్నానం చేయలే ఇంకా.
అంటే స్నానం దేవుడు స్నానం చేయలే కదా స్వామి భగవంతుడు అని ఎప్పుడైనా ముక్కోవచ్చు భగవంతుడిని, స్నానం చేయాల ఫస్ట్. ఏందో పని చూడుకో, మీ అమ్మ ఎట్లా చూడలేదా, ఒక కాఫీ నీళ్ళు వేసేసి ఏదైనా చదువుకుందాము.
నువ్వు భయపడదు, నేను ఉన్న కాఫీ చేసి అలుకుతా, నేను చదువుకుంటా, నేను పోతా, బాయ్.
అంతేనా?
ఇంకేం చేసి పెట్టాలా చెప్పు నానమ్మ.
ఏం చేసి పెట్టాలి, ఏం చేస్తావు, పోండి పదండి పదండి, ఏం నేనేం చేయలేను. సర్లే ఆ కాఫీ నీళ్ళు పెట్టుకో పో.
పోతాను.
మేడం గారు
అత్త
ఏందన్నా ఆ బట్టలో గిట్టలో ఏందో ఒకటి ఆ వాషింగ్ మిషన్కు అన్న అవన్నీ అడిగేసి కొల్లబెట్టుకో.
అత్త మళ్ళా వేస్తాలే అత్త.
అయ్యో స్వామి భగవంతుడా నువ్వే నన్ను కాపాడాల తండ్రి, ఇంకేం నేనేమి ఇదో ఈ పాపతోనే నేను కూడా ఒకరోజు ఇదో ఖచ్చితంగా నీ నుంచే చచ్చిపోతాను నేను. యాపొద్దు ఒకరోజు లేదు నువ్వు ఇట్లా నేర్చుకో ఏందే కానీ నీ నుంచి ఎదారపడి యాపొద్దు ఒకరోజు పుట్టుకంటాను, మళ్ళీ మీ ఇష్టం ఏమన్నా చేసుకోండి.
అత్త లేదులే అత్త, భగవంతుడు ఇస్తాడు. లేదులే అత్త ఇస్తాడు, నేర్చుకుంటాను అత్త.
లేదులే నా చేత అయ్యలే స్వామి.